పైడప్ సర్వీసెస్ గురించి చెప్తున్నాను. దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు. ట్రైనింగ్ తర్వాత మిమ్మల్ని జాబ్ లో తీసుకుంటాము, జాబ్ ఫస్ట్ అయితే మీరు వన్ పాయింట్ సిక్స్ కట్టండి, మీకు పదిహేను వేల పదిహేను వేల శాలరీ ఇస్తాము, తర్వాత మీకు ఇరవై ఐదు వేలు చేస్తామన్నారు. మేము పదిహేను వేలు ఇరవై ఐదు వేల గురించి ఆశించలేదు, మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తాయని చెప్పేసి మేము ఆశించాము. అదొక వన్ ఇయర్ వరకు చేసిన తర్వాత ఏదైనా కంపెనీకి వెళ్దామన్న హోప్ తోటి మాత్రమే మేము చేస్తాం. కానీ మాకు ఎలాంటి చెడు ఉద్దేశంతో అయితే మేము కంపెనీకి వెళ్ళి మేము లక్ష లక్షలు స్కామ్ చేయాలని అయితే ఈ ఉద్దేశం అయితే మాకు లేదు. దయచేసి మాకు అయితే హెల్ప్ చేయండి. అండ్ ఇదైతే మా హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ మాదాపూర్లో అయితే ఉంది. మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మేము అన్ని షేర్ చేస్తా ఉన్నాము. మాకు ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది మండే రోజు మళ్ళీ ఓపెన్ చేసి ఇంట్లోనే స్కామ్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అది ఇంతవరకు అనేది మాకైతే ఇప్పటివరకు ప్రాపర్ రెస్పాన్స్ లేదు. మండే రోజు మళ్ళీ ఓపెన్ చేస్తాము, మళ్ళీ రిక్రూట్ చేసుకుంటాము, యాజ్ యూజువల్ రన్ చేస్తాము అని అంటున్నారు. అండ్ ఏపీలో వీళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సపోర్ట్లు కూడా, ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎంపీ సపోర్ట్లు కూడా ఉన్నాయని చెప్పేసి టాక్ వచ్చింది. అది ఎంతవరకు అనేది అయితే మాకైతే తెలియదు. మేము మళ్ళీ చెప్తున్నాం, దయచేసి మా ఫేస్కులు మాత్రము మేము స్కాన్ చేస్తున్నాం కదా, ఇంట్లో తెలిస్తే సూసైడ్లు చేసుకుంటారు. ఎందుకంటే అందరూ అందరూ ఇంటెన్షన్ ఒకటేలా ఉంటారు, కొంతమంది వీక్ గా ఉంటారు, కొంతమంది స్ట్రాంగ్ గా ఉంటారు పేరెంట్స్. మేము మోసపోయినాం కాబట్టి మేము ఇట్లా కర్చీఫ్లు కట్టుకొని వస్తున్నాం. చాలా మంది చాలా కామెంట్స్ పెట్టుకుంటూ వస్తారు, పెడతారు, ఇదైతే పక్కా అబ్బా చేసినాక ఇంకెందుకు తప్పు చేస్తున్నాం. బట్ మా ఇంటెన్షన్ అయితే మేము ఇది ఒక్కటి మాత్రమే, మా ఇంట్లో తెలియకూడదు, అందుకే మేము వచ్చి ఫైట్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా మా ఇంట్లో ఎవరికి కొంతమంది తెలియదు. దయచేసి మాకు జస్టిస్ జరిగేటట్టయితే ట్రై చేయండి. మేము చాలా రోజుల నుంచి ట్రై చేస్తా ఉన్నాము. ఇప్పటి వరకు అయితే ఇంకా కేసు ఫైల్ కేసు ఫైల్ అవుతాయని చెప్పి చూస్తా ఉన్నాము. లాయర్ పెట్టుకున్నాము, ఏసీపీ డీసీపీ చుట్టూ కూడా తిరిగిన రోజులు ఉన్నాయి రీసెంట్ గా. బట్ ఈ రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు, ఈ రోజు అపాయింట్మెంట్ కోసం అని మేము వచ్చాము.